నమస్కారం. Welcome to Stree Swaram and hi Janasena, Janaswaram friends and brothers and sisters. Actually TG Venkatesh garu రీసెంట్గా మాట్లాడిన స్టేట్మెంట్ అండ్ పవన్ కళ్యాణ్ గారు రియాక్ట్ అయిన పద్ధతి అండ్ వెంటనే ఆయన అంటే వీళ్ళ కుళ్ళు రాజకీయాలన్నీ ఇప్పుడు బయట పెడుతున్నారు. అండ్ చాలా అంటే ఆవేశం ఉండకూడదు ఒక నాయకుడికి అని ఆయన చెప్తున్నారు. మరి చూద్దాం ఎంత ఆవేశ పెడతారో ఈ స్టేట్మెంట్స్ అన్ని విన్న తర్వాత కూడా వాళ్ళు ఎంత సౌమ్యంగా ఉంటారో చూద్దాం. ఎందుకంటే వాళ్ళకి ఓటమి అనేది దగ్గరలో ఉంది అనేది ఖచ్చితంగా తెలుగుదేశానికి అర్థమవుతుంది. పవన్ కళ్యాణ్ గారిని కలవాలి కలవాలని చెప్పడం వేరే, కలుస్తారు అని వీళ్ళు కన్ఫర్మ్ చేయడం వేరే. కలుస్తారేమో కలుస్తారేమో, మళ్ళీ దానికి తెలివిగా కార్యకర్తలు మేము చెప్తాము, మా అభిప్రాయాలు చెప్తాము, మేము కార్యకర్తలు కూడా తెలుగుదేశంలో కలవాలి అని అనుకోవట్లేదు. అండ్ యాక్చువల్గా జనసేన మీకు తెలియదేమో టీజీ వెంకటేష్ గారు, ఇంకొక విషయం ఏంటంటే జనసేన మొత్తం కార్యకర్తలు మీద కూడా నడుస్తుంది 100%. ఏంటంటే not only Pawan Kalyan గారు, పవన్ కళ్యాణ్ గారు జనసేనకి సూచనలు ఇచ్చేదే యాక్చువల్గా కొత్త నాయకులు రావాలి, దీని నాయకత్వం అంటే ఒక్కళ్ళ మీద కాకుండా ప్రతి ఒక్కళ్ళు వర్క్ చేయాలని, దానికి తగ్గట్టుగానే అందరూ స్వచ్ఛందంగా వచ్చి వర్క్ చేస్తున్నారు. సో మీకు ఆ విషయం తెలియదేమో, కార్యకర్తలు కూడా యాంటీ టు తెలుగుదేశం మీకు తెలియదేమో. అండ్ ఈయన చాలా తెలివిగా మార్చిలో ఈ సభలన్నీ అంటే కలిసి మాట్లాడుకుంటారు అని అప్పటి వరకు పోస్ట్ పోన్ చేయడానికి ట్రై చేస్తున్నారు అనేది ఖచ్చితంగా. అంటే జనసేనలో ఎవరైనా వద్దాము అనుకునే వాళ్ళు కూడా ఏమో కలుస్తారేమో అని అనుమానం మార్చి వరకు, అంటే మార్చి వరకు చేస్తే ఏప్రిల్ మే మనకి చాలా తక్కువ టైం ఉంటుంది వాళ్ళు నిర్ణయాలు తీసుకోవడానికి అని చాలా తెలివిగా గేమ్ ప్లే చేద్దాం అనుకుంటున్నారు టీజీ వెంకటేష్ గారు. కానీ యాక్చువల్గా ఇక్కడ అందరికీ కార్యకర్తలు కానీ లైక్ పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్తున్న విషయం కానీ అందరికీ ఒక క్లారిటీ ఉంది డెఫినెట్గా. అండ్ పవన్ నాయుడు గారు హాయ్ అండి. యాక్చువల్గా అందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఎక్కడ డైవర్షన్ అనేది లేదు. అండ్ 175 స్థానాల్లో వామపక్షాలతో కలుపుకుని పవన్ కళ్యాణ్ గారు ఎలోన్ గా వెళ్తారు అనే విషయం అందరికీ బేస్ ప్రతి ఒక్కరికి క్లారిటీ ఉన్న ఒక పాయింట్. సో మార్పిని ఈశ్వర్ గారు జై జనసేన అండి. అండ్ రీసెంట్ గా ఇంకొకటి ఏంటంటే కాంగ్రెస్ ఆయన ఎవరో మాట్లాడారు, చాలా అంటే పిండి కొద్ది రొట్టె అన్నారు ఆయన. కాంగ్రెస్ ని తలుచుకుంటూ జనసేనని సర్కాస్టిక్ గా మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు సినిమాలు చేసుకోకుండా రాజకీయాల్లోకి వచ్చారు అండ్ ప్రభాస్ గారిని కూడా ఒక మాట అన్నారు ఆయన. అంటే వస్తారు అని ఒక మాట అనగానే వస్తారు ఎప్పుడు వాళ్ళ సినిమా ఛాన్సులు తక్కువ అయిపోయిన తర్వాత అని. ఇలాంటి నాయకులు ఏ టాలెంట్ లేకుండానే వీళ్ళు రాజకీయాల్లోకి వచ్చి నిజంగా ఈయనకి అంత స్ట్రాంగ్ మెంటాలిటీ ఉండి ప్రజాసేవ చేయాలి అనుకుంటే మరి కాంగ్రెస్ లో గట్టి ఒక పటిష్టమైన సీఎం క్యాండిడేట్ ని ఒకరిని చూపించండి, మీరు మాట్లాడటం కాదు. అండ్ పిండి కొద్ది రొట్టె అన్న ఆయన ఆ రోజు ఆంధ్ర తెలంగాణ విడిపోయిన రోజున యాక్చువల్ గా స్పెషల్ స్టేటస్ మీద కాంగ్రెస్ ప్రభుత్వం ఒక సిగ్నేచర్ కూడా పెట్టి ఉండుంటే తర్వాత వచ్చే బీజేపీ ప్రభుత్వం దాన్ని మార్చే విధానం ఉండేది కాదు. ఈ రోజు ఆంధ్ర ప్రజలకు న్యాయం జరిగేది అనే విషయం కాంగ్రెస్ మరి నాయకులకి తెలియట్లేదా అనేది ఒక పెద్ద క్వశ్చన్ ఇక్కడ. మరి ఆ రోజు సిగ్నేచర్ పెట్టేసి ఉండుంటే మీ ప్రజాసేవకి సంబంధించిన ఒక ఏదైతే ఐడియాలజీ ఉందో ప్రజలకు అర్థమయ్యేది. డెఫినెట్ గా 214లోనే కాంగ్రెస్ కి ఒక సమాధానం చెప్పారు ఆల్రెడీ. అండ్ ఇంకా ఏ హోప్ తో ఈ మాటలు మాట్లాడుతున్నారు అనేది నాకు అర్థం కాలేదు. అందుకని జస్ట్ క్వశ్చన్ అంతే, ఇది మీకు ఇంపార్టెన్స్ ఇస్తున్నట్టు కాదు కానీ క్వశ్చన్ వచ్చింది, కాంగ్రెస్ ఇంకా ఆంధ్రాలో ఎగ్జిస్ట్ అయ్యి ఉందా అనేది నా పెద్ద క్వశ్చన్ అనమాట. అండ్ మొన్న తెలంగాణలో కూడా తెలుగుదేశంతో కూటమి పెట్టుకుని ఏం జరిగిందో మీకు తెలుసు. మరి న్యాయం తెలంగాణకి జరిగింది కదా కొంతలో కొంత. ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా తెలంగాణకి న్యాయం జరిగింది అని మొన్న ఎలక్షన్ లో పోరాడారు. మరి అక్కడ కూడా మీకు రిజల్ట్ ఏమైందో మీకు తెలుసు. అండ్ అలాంటిది అన్యాయం చేసిన ఆంధ్రాలో రిజల్ట్ ఎలా ఉంటది అనేది కాంగ్రెస్ నాయకులు తప్పకుండా గుర్తించుకోవాల్సిన విషయం. అండ్ మొన్న హైపర్ ఆది గారు, సారీ అండి హైపర్ ఆది గారు, నిజంగా అంటే ఒక కష్టార్జితంతో కొనుక్కున్న ఒక చిన్న వస్తువు అయినా చాలా బాధ కలిగిస్తుంది. అలాంటిది మీరు ఇంత కష్టపడి సంపాదించి కొనుక్కున్న కారుని ధ్వంసం చేయడం అంటే నిజంగా it's pathetic. But you are so strong అండి, రియల్లీ మీరు చాలా స్ట్రాంగ్ గా ఉన్నారు. We all really appreciate. And ఒక్కటి ఏంటంటే కారు పోవడం వల్ల లేకపోతే చిన్న చిన్న వస్తువులు పోవడం వల్ల జన సైనికులు వెనక్కి తగ్గరు అని మీరు ప్రూవ్ చేసి చూపించారు. నిజంగా అందులో మన జన సైనికులందరూ సంయమనం పాటించకుండా ఉండుంటే అవతల పార్టీ ఎవరైతే అడ్డుకోవడానికి వచ్చి ఈ కారుని ధ్వంసం చేసి అక్కడ విధ్వంసం సృష్టించారో వాళ్ళ మీద తిరగబడి ఉంటే వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది వాళ్ళు ఆలోచించుకోలేదో మరి ఏంటి అనేది అర్థం కాలేదు. అండ్ మోర్ ఓవర్ ఒక పార్టీ మీటింగ్ పెట్టినప్పుడు ఇలాంటి విధ్వంసం సృష్టించడమో లేకపోతే ఆటంకాలు కలిగించాలి అని ఎప్పుడు అనుకుంటాము అంటే జనరల్ గా అవతల వాళ్ళు గెలుస్తారు అని ఒక భయం పట్టుకున్నప్పుడే ఇలాంటి ఏంటంటే ఎగెనెస్ట్ గా వర్క్ చేస్తారు. అదర్వైజ్ ఎందుకంటే మీకు ఒక పవన్ కళ్యాణ్ గారి పార్టీ 1-2 సీట్లు తెప్పించుకోవడానికి తప్పితే పనికిరాదు. 1% ఓట్లు వచ్చినప్పుడు డెఫినెట్ గా మీరు భయపడి ఇలా విధ్వంసాలు సృష్టించాల్సిన అవసరం లేదు. అండ్ పవన్ కళ్యాణ్ గారికి రావు అని పవన్ కళ్యాణ్ గారి పార్టీ గురించే మాట్లాడాల్సిన అవసరం లేదు. అండ్ జన సైనికులకి అందరికీ ఒకటి ఏంటంటే, నేను అంటే నాకు తెలిసిన చాలా మంది చెప్పింది ఏంటంటే రియల్లీ అంటే I'm proud of one of the Jana Sainiks. అంటే యాక్చువల్గా మీరు కార్యకర్తలు చాలా స్ట్రాంగ్గా వర్క్ చేస్తున్నారని అప్రిషియేషన్ అన్ని చోట్ల వస్తుంది. అండ్ డెఫినెట్గా sooner will have the cadre. అంటే డెఫినెట్గా ఎక్కడ ఏ ప్లేస్లో లీడర్స్ చేస్తారు, అనౌన్స్ చేస్తారు అన్నారు. అండ్ అనౌన్స్ చేసిన తర్వాత మనం ప్రతి ఒక్కరిని ఎవరిని పవన్ కళ్యాణ్ గారు నిలబెట్టినా ఆయన వాళ్ళని పవన్ కళ్యాణ్ గారి లాగే తలుచుకుని మనం ఓట్లు వేద్దాము. అండ్ మన పార్టీకి అంతే స్ట్రాంగ్ గా మన యూనిటీ ఎంత ఉంది అనేది మాత్రం డెఫినెట్ గా చూపించాలి. ఎందుకంటే మనకి మార్పు కావాలి, మార్పు అనేది అనివార్యం ఇప్పుడున్న పరిస్థితుల్లో. అండ్ యాక్చువల్గా మరి నాకు జగన్ గారి పార్టీలో కూడా ఒక డౌట్ ఉందండి. ఇన్స్టెడ్ ఆఫ్ అంటే ఒక కోర్టు కేసుల్లో జగన్ గారు ఉన్నారు కాబట్టి మరి అంటే మన పవన్ కళ్యాణ్ గారి విషయంలో వచ్చేటప్పటికి ఆయన స్క్రిప్ట్ రాసుకుని వచ్చి మరి చాలా కష్టపడి చదివేస్తున్నారు జగన్ గారు ఎక్కడికక్కడ. అండ్ జగన్ గారి పార్టీలో మరి సీనియర్ నాయకులు లైక్ బొత్స సత్యనారాయణ గారు కావచ్చు, అంబటి రాంబాబు గారు కానీ ఉన్నారు కదా, సీనియర్ అంటే చాలా ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్, వాళ్ళని సీఎం క్యాండిడేట్స్గా ఎందుకు అనౌన్స్ చేయట్లేదు అనేది కూడా నా చిన్న క్వశ్చన్. ఎందుకంటే మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారిని అంటే పర్సనల్ గా టార్గెట్ చేయడం కానీ, లేకపోతే ఈయన ఏం చేయగలరు అని చెప్పడం కానీ, లేకపోతే రాజశేఖర్ రెడ్డి గారి ఎక్స్పీరియన్స్ అంతా ఈయన ఆపాదించుకోవడం కానీ చూస్తా ఉంటే మరి ఇలా ఆపాదించుకోక్కర్లేదు, మీ పార్టీలోనే ఇద్దరు ఉన్నారు కదా. అండ్ ఇంకా అలాంటి వాళ్ళు అంటే నాకు తెలిసి స్ట్రాంగ్ అని కొంచెం ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్ అంటే వాళ్ళిద్దరూ తెలుసు, ఇంకా చాలా మంది ఉండుంటారు కదా, వాళ్ళని సీఎం క్యాండిడేట్గా ఎందుకు అనౌన్స్ చేయట్లేదు అనేది కూడా మా క్వశ్చన్ అండి. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు అంటే మీరు ఈలోపు మీ కోర్టు కేసులు ఏమున్నాయో క్లియర్ చేసుకొని if you are like pure then next term కి మీరు సీఎం గా పోటీ చేయొచ్చు కదా. ఇన్స్టెడ్ ఆఫ్ పవన్ కళ్యాణ్ గారిని కామెంట్ చేసే ముందు మాకు కామెంట్స్ ఇవి ఉన్నాయి, so please verify these questions too అండి. ఇన్ కేస్ మీరు నా వీడియో చూస్తూ ఉంటే కనుక, or anybody can carry the message to him.
సో ఇవన్నీ పక్కన పెడితే ఏంటంటే మన పవన్ కళ్యాణ్ గారు మన కోసం వర్క్ చేస్తున్నారు యాజ్ యూజువల్ గా. అండ్ ఆయనకి సినిమాలకి ఇమేజ్ అయితే తగ్గకుండానే ఆయన వయసు ఉడికిపోయిన తర్వాత ఇంకా ఏం చేయడానికి టైం పాస్కి రాజకీయాల్లో రాలేదు కాబట్టి మన కోసం పోరాటానికి, జనం కోసం జనంలోకి వచ్చిన జనసేనని సపోర్ట్ చేయాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. అండ్ వీళ్ళందరికీ అర్థం కాని విషయం ఏంటంటే యుఎస్ నుంచి కూడా లేడీస్ కూడా వచ్చి వర్క్ చేస్తున్నారు. లైక్ సింథియా గారు కానీ, రుక్మిణి గారు కానీ, ఇలా చాలా మంది ఉన్నారు. వాళ్ళు కూడా అంటే ఎలా అంటే కొన్ని రోజులు ఒకళ్ళు, కొన్ని రోజులు ఒక టీం అలాగ వచ్చి వర్క్ చేయడానికని ప్లాన్ చేస్తున్నారు. సో డెఫినెట్ గా ఇంతమంది లేడీస్ స్వచ్ఛందంగా వచ్చి ఎందుకు వర్క్ చేస్తున్నారు. అండ్ ప్రతి జన సైనికుడు ఇన్ని కష్టాలు పడుతూ కష్టాలు ఎదుర్కొంటూ కూడా ఎందుకు జనసేనని సపోర్ట్ చేస్తున్నారు అనేది కూడా ఒకసారి దృష్టిలో పెట్టుకోండి. వాళ్ళు దృష్టిలో పెట్టుకోరు అంటే నేను అనేది కోర్ ఎవరైతే లీడర్స్ పార్టిసిపేట్ చేస్తున్నారో అదర్ పార్టీస్ లో వాళ్ళైతే దృష్టిలో పెట్టుకోకుండా అగెనెస్ట్ దాన్ని తిప్పి కొట్టడం ఎలాగా అంటే ప్రజల్లో నెగిటివ్ థాట్ తీసుకురావడం ఎలాగా అని చాలా హార్డ్గా వర్క్ చేస్తారు. వాళ్ళని వదిలేస్తే ప్రజలు ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఎందుకు ఇన్ని ఎగెనెస్ట్ ఫోర్సెస్ ఉన్నాయి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు డెఫినెట్ గా ఈరోజు మార్పు తీసుకొస్తారని ప్రతి ఒక్కళ్ళు నమ్మి ఆయనకి వర్క్ చేస్తున్నారు. అండ్ డెఫినెట్ గా అంటే ఓటమి గెలుపు మళ్ళీ ప్రతిసారి చెప్పినట్టుగానే ఓటమి గెలుపు ఏం కాకుండా మార్పు అనేది స్టార్ట్ అయింది కాబట్టి ఈ మార్పు కంటిన్యూ అవ్వాలంటే మనం జనసేనతో 25 years ఏదైతే జర్నీ అన్నారో మనం we have to stick on that. మన ఏదో ఒక మూల కూడా అనుమానం తెచ్చుకోవద్దు, ఏదో పార్టీతో కలుస్తారనో లేకపోతే వాళ్ళతో సపోర్ట్ చేస్తారు అని మాత్రం మనం అనుకోవద్దు. డెఫినెట్గా పవన్ కళ్యాణ్ గారు మన కోసం వచ్చారు కాబట్టి మన కోసమే వర్క్ చేస్తారు, మన అభిప్రాయాన్ని కూడా గౌరవిస్తారు డెఫినెట్గా. అంటే ప్రజలు ఏం కోరుకుంటున్నారో కూడా ఆయనకి డెఫినెట్గా తెలుసు. అండ్ he won't support either తెలుగుదేశంలో కానీ లేకపోతే కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీలో తో కలుపుకోవడం అనేది జరగని పని. సో ఇలాంటి కుట్రలు ఎన్ని ఎన్ని గురించి ఎన్ని మాట్లాడిన టీవీలు మీకు తెలుసు పచ్చ మీడియా ఎలా ఉందో. మళ్ళీ పచ్చ మీడియా చెప్పింది ఎక్కడో అనుమానం కలుగుతుంది, ఇది నిజమా అనే అంత డౌట్ వచ్చే రకంగా వాళ్ళ స్టోరీలు అల్లుతున్నారు. And we have to ignore them. And జస్ట్ ఏంటంటే we have to continue with the same thing. Okay, and until then జై జనసేన, జై Hind. And one more thing, glass గుర్తుకే మన ఓటు, ఇది మాత్రం మర్చిపోవద్దు. బ్యాలెట్లో మనం గ్లాస్ గుర్తుకే మన ఓటు వేయాలి. వన్ మోర్ టైం, జై జనసేన, జై హింద్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.